మొత్తానికి Jagan కి అయితే ఫార్టీ వన్ ఏ నోటీసులు అయితే ఇచ్చారు. సింగయ్య మృతి కేసుకు సంబంధించి ఏదైతే ఉందో అందులో విచారణకి హాజరు కావాలి అనేది Jagan తో పాటు పేర్ని నానికి, అలాగే వైవి సుబ్బారెడ్డికి, అలాగే విడదల రజనీకి, అలాగే ఆ రోజు కార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రెండు అంశాలు, ఒకటి ఇంకో దాంట్లో కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. దేంట్లోనూ ఎమ్మెల్సీ ఎన్నికల కోర్టు అమల్లో ఉన్నప్పటికీ చట్టవిరుద్ధంగా పెద్ద సంఖ్యలో మాజీ సీఎం Jagan, వైసీపీ నేతలు గుంటూరు మిర్చియార్డులోకి అక్రమంగా ప్రవేశించి ప్రజలకు ఇబ్బంది కలిగించిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఎమ్మెల్సీ కోర్టు అమల్లో ఉన్నప్పటికీ Jagan మిర్చియార్డు పర్యటనకు వచ్చారు. అయితే కోర్టు నేపథ్యంలో పోలీసులు అనుమతి లేదని స్పష్టం చేశారు. అయినప్పటికీ పోలీసు ఆంక్షలు ఖాతరు చేయకుండా పెద్దల సంఖ్యలో పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు Jagan ర్యాలీగా మిర్చియార్డుకు వచ్చారు. దీనిపై అదే రోజు నల్లపాడు పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో Jagan తో పాటు వైసీపీ తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ మేయర్ కావటి మనోహర్ నాయుడు తదితరులు ఉన్నారు. Jagan మినహా మిగిలిన వారికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా నోటీసు ఇచ్చేందుకు ఇంటికి వెళ్తే ఆయన అందుబాటులో లేరట. ఇది ఒక కేసు. అలాగే దీనికి సంబంధించి లే సింగమయ్య సింగయ్య కేసు ఏదైతే ఉందో దాంట్లో కూడా సీఎం Jagan, మాజీ సీఎం Jagan ప్రయాణించిన కార్లు ఇప్పటికే పోలీసులు సీజ్ చేశారు. దాంట్లో కూడా మిగిలిన వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు అనేది. మరి Jagan కూడా ఈ కేసులో నోటీస్ ఇచ్చినట్ట, ఇస్తే ఆయన విచారణకి హాజరవుతారా, విచారణకి పిలుస్తారా, లేదంటే అధికారుల ఇంటికెళ్ళి విచారిస్తారా? తర్వాత అంటే ఈ నోటీసుల వరకు వెళ్ళిందంటే ఇక Jagan ని అరెస్ట్ చేయడం ఒకటే మిగిలిందా చూడాలి.